ఈరోజు పద్మభూషణ్ కాలోజీ నారాయణరావు గారి జయంతిని పురస్కరించుకొని పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు కాలోజీ నారాయణరావు అంటే తెలంగాణ తెలంగాణలో నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తన కవితల ద్వారా, తన రచనల ద్వారా, తన సాహిత్యం ద్వారా తెలంగాణ అస్తిత్వం కోసం పోరాడిన మహాకవి, ప్రజాకవి కాలోజీ నారాయణరావు గారు. తెలంగాణ భాషా దినోత్సవంగా కాలోజీ నారాయణరావు గారి జయంతి రోజున తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించడం చాలా శుభ సందర్భం. ఈ విధంగా తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ సాహిత్యం కోసం, తెలంగాణ నిరంకుశమైనటువంటి నిజాం ప్రభుత్వ వ్యతిరేకాన్ని ప్రశ్నించి తన రచన ద్వారా ప్రజల్ని చైతన్యం చేసినటువంటి ధైర్యశాలి కాలోజీ నారాయణరావు గారని మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేటి ప్రజాస్వామ్య దేశంలో ఆనాటి నిరంకుశ ప్రభుత్వాన్ని, నిజాం ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి ధైర్యశాలి మహానీయుడు ప్రజాకవి కాలోజీ నారాయణరావు. కాలోజీ నారాయణరావు గారు ఆయన వ్యక్తిత్వం, ఆయన జీవితం మొత్తం తెలంగాణ జాతి కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ చైతన్యం కోసం, తెలంగాణలో నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి చై ప్రజల్ని చైతన్యపరుస్తూ తన సాహిత్యం ద్వారా ఐక్యము చేసి తెలంగాణ యొక్క గళాన్ని ఘనంగా వినిపించినటువంటి వ్యక్తి ప్రజాకవి పద్మభూషణ్ కాలోజీ నారాయణరావు గారి అని మనము తెలియ ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు కాలోజీ నారాయణరావు గారిని తెలంగాణ ప్రభుత్వం గుర్తించి తెలంగాణ భాషా దినోత్సవంగా మనము జరుపుకోవడం శుభ పరిణామం. అలాంటి వ్యక్తిని జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయన ఆయన శిల్పానికి మనం పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించుకుంటూ ఆయనను స్మరించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నా పేరు ఎం శ్రీనివాస్ కుమార్, సామాజికవేత్త.
పద్మభూషణ్ కాలోజీ నారాయణరావు గారి జయంతి పూలమాలలు సమర్పించి ఈరోజు ఘనంగా జరుపుకున్నాము. నారాయణరావు గారు ప్రజల కొరకు పోరాడిన ధైర్యశాలి, ప్రజల్లో చైతన్యం తెచ్చిన నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి కాలోజీ నారాయణరావు గారు.